Hello friends, welcome to my channel. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మహాశివలింగం మహాశివుడు కడప జిల్లాకు సమీపంలోని వీరపనాయనపల్లి మండలము అనిమెల గ్రామానికి సమీపంలో వెలసిల్లినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి మహా దివ్యక్షేత్రం. ఈ సంగమేశ్వర స్వామి టెంపుల్ ఎంతో మనసుకు అత్తుకుపోయేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, పాపపుణ్యములను కడిగి పారేసేటువంటి పాపాగ్ని నది, కొండల మధ్య ప్రవహిస్తున్నటువంటి గంగమ్మ తల్లి సన్నిధిలో ఏర్పడినటువంటి ఈ శివాలయము శ్రీ సంగమేశ్వర స్వామి టెంపుల్గా ప్రసిద్ధి. ఇక్కడ పార్వతీ సమేత మహాశివాలయంగా ఈ గుడి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఎంతో గొప్పగా ఈ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు, ఇక్కడే పుట్టినరోజులటువంటి పిల్లలకు ఫస్ట్ పుట్టినరోజులకు ఇక్కడ పేర్లు పెట్టించుకోవడము ఎంతో పుణ్యకార్యములుగా భావించి ఇక్కడ అభిషేకములు అన్నీ చేపిస్తారు. అటువంటి గొప్ప పుణ్యక్షేత్రమైనటువంటి ఈ సంగమేశ్వర స్వామి టెంపుల్ ఒక్కసారి దర్శించినా కూడా పాపములన్నీ ఒక్కసారిగా కడిగిపోతాయంటే అతిశయోక్తి కాదు. మీరు ఎప్పుడైనా కానీ ఈ సంగమేశ్వర స్వామి టెంపుల్ను దర్శించినట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాతావరణం ఒక తల్లిని హత్తుకునేటువంటి గొప్పగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అభిషేకాలు ఎవరైనా కానీ పిల్లలకు పుట్టినరోజులు పేర్లు పెట్టించుకోవడం కానీ, పుట్టినరోజుల సందర్భంగా కానీ ఇక్కడ మహిమలు కలిగినటువంటి ఈ శివాలయంలో అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఈ గుడికి ఇంత గొప్పటి చరిత్ర ఏ విధంగా వచ్చింది అని మనం తెలుసుకోగలిగితే, చక్కని కొండలు గల గలగల పారేటువంటి నీళ్లు, చుట్టూ పచ్చని చెట్ల మధ్యలో వెలిసినటువంటి ఈ పురాతనమైనటువంటి క్షేత్రం సంగమేశ్వరాలయం. కడప నుండి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో వీరపునాయనపల్లె మండలం అనిమెల గ్రామానికి సమీపంలో శ్రీ సంగమేశ్వరాలయం ఉంది. ఈ దేవాలయమును 14వ శతాబ్దంలో నిర్మించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. దాదాపుగా విజయనగర రాజుల కాలంలో నిర్మించినట్లు చెప్పబడుతుంది. ఇక్కడ ఈ గుడిలో అందమైన శిల్పకళ మనకు కనిపిస్తుంది. పాపాగ్ని, మొగుమూరు నదుల సంగమం చెందే చోట వెలిసినటువంటి ఈ ఈశ్వరుడు కనుక ఈ స్వామికి సంగమేశ్వరుడు అనే పేరు సార్థకమైనది. సంగమేశ్వర స్వామి ఆలయంలోని లింగమూర్తిని స్వయంగా అగస్త్య మహాముని ప్రతిష్ఠించినట్లుగా స్థల పురాణం బట్టి తెలుస్తోంది. పూర్వం ఈ ప్రాంతంలో సప్త ఋషులు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసేవారంట. అలా తపస్సు చేసుకుంటూ ఉన్న సమయంలో అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు అభిషేకించి అర్చనలు నిర్వహించేవారని స్థల పురాణం చెబుతోంది. దేవాలయంలో పరమశివుడు, గణేషు, నటరాజస్వామి, రామ, శ్రీరామ, ఆంజనేయ స్వామి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. నిజమైన మూర్తులలా కనిపిస్తాయి. అంతేకాకుండా కలియుగ ప్రవేశంతో పూజా పురస్కారములు లేకుండా పోవడంతో కాలక్రమంలో ఈ శివలింగం భూమిలో పూడిపోయింది. చాలా కాలం తర్వాత మళ్ళీ శివలింగం బయటపడేందుకు ఒక కథ అనేది ప్రచారంలో ఉంది. సంగమేశ్వర స్వామి వెలిసిన ప్రాంతాన్ని పరిపాలించేటువంటి సూర్యవంశ రాజుగారికి ఒక పెద్ద ఆవుల మంద ఉండేదట. ఈ ఆవుల మంద ప్రతిరోజు సంగమేశ్వర స్వామి వెలిసిన అడవి ప్రాంతంలో మేత మేసి గోశాలకు చేరేవి. కానీ ఒక ఆవు మాత్రం గోశాలకు వెళ్లే ముందు మందను వదిలి దూరంగా వెళ్ళి ఒక పుట్టపై నిలబడి పాలను దారగా వదిలి అనంతరం గోశాలకు చేరేది. దీన్ని గమనించిన పశువుల కాపరి ఆ గోవును అనుసరించసాగాడు. పుట్టపై పాలను ధారాగా వదిలే ఆవును చూసిన కాపరి చేతిలో ఉన్నటువంటి గొడ్డలితో ఆవును కొట్టాడు. ఆ దెబ్బ నుంచి ఆవు తప్పించుకోగా ఆ దెబ్బ పుట్టలోని శివలింగమునకు తగిలిందంట. ఇంకా కోపోద్రిక్తుడైనటువంటి ఆ కాపరి ఆవును కొట్టడానికి మళ్ళీ గొడ్డలి పైకి ఎత్తడంతో, నేను సంగమేశ్వరుడిని, పుట్టలో ఉన్నాను. ఈ ఆవు ప్రతిరోజు నాకు పాలు ఇస్తూ ఉంది. పుట్టను తొలగించి నన్ను బయటకు తీసి ఆలయం నిర్మించి పూజలు నిర్వహించండి, మీకు మంచి జరుగుతుంది అనేటువంటి మాటలు పుట్ట నుంచి కాపరికి వినిపించాయంట. ఈ విషయాన్ని పశువుల కాపరి రాజుకు తెలపగా పుట్టను తొలగించి సంగమేశ్వర లింగాన్ని బయటికి తీసి ఆలయం నిర్మించి పూజా పురస్కారాలను ప్రారంభించినట్లు స్థల పురాణం.
అప్పటి నుంచి ఈ సంగమేశ్వర దేవాలయము ప్రతి మహాశివరాత్రి రోజున ఈ మహాశివుడు అంగరంగ వైభవంగా కనుల విందుగా భక్త మహాశయులతో కిటకిటలాడుతూ హరికథలు, బుర్రకథలు, చెక్క భజనలతో జాగారము, రాత్రి అంతా జాగారము చేసుకుంటూ మేలుకొని ఉదయం నదిలో స్నానములు ఆడి వారి యొక్క పాపకర్మలను అక్కడే తొలగించుకొని ఇంటికి వెళ్తారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కళ్యాణ మండపంలో నూతన వధూవరుల వివాహాలు ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటే వారి యొక్క జంట సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని పురాతనమైనటువంటి ఒక నానుడి ఈ మహాక్షేత్రం. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఎన్నో పాపకర్మలకు సంబంధించినటువంటి ప్రచారణటువంటి పూజా కార్యక్రమాలు కూడా పూజారులు దగ్గరుండి నిర్వహిస్తారు. ఇక్కడ అభిషేకాలు, నవగ్రహ పూజలు అన్నీ కూడా ఇక్కడ మనకు అందుబాటులో లభిస్తాయి. పిల్లలకు పేర్లు పెట్టడం కాడ నుంచి ప్రతి ఒక్క శుభకార్యానికి కూడా ఇక్కడ పూజారులను మనకు సందేహాలకు నివృత్తిని చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ షిరిడి సాయినాథుని గుడి, కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మండపంలోనే పెళ్ళిళ్ళు అనేటివి జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎవరన్నా మొక్కుబడులు కలిగినటువంటి వారు ఈ సన్నిధిలో, ఈ శివాలయం సన్నిధిలో అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎంతో అపురూపమైనటువంటి ఈ దేవాలయం విజయనగర కాలంలో కట్టించినదని ఒక నానుడి ఉంది. అంతేకాకుండా శివాలయానికి చుట్టూ నాలుగు వైపులా ఇలా గోపురాలు అనేటివి మనకు దర్శనమిస్తాయి. ఇది ఈ కళ్యాణ మండపం. ఇక్కడ ప్రతి శుభకార్యములు అనేటివి ఇక్కడే జరుగుతాయి. అంతేకాకుండా ఈ శివాలయంలో గర్భగుడికి ఎదురుగా ఒక ధ్వజస్తంభం మీద నిర్మించినటువంటి రామచిలుక అనేది ఉంది. పాపాగ్ని నది నుండి పొంగి పొరలి ఎప్పుడైతే ఈ కొండ మీద ఉన్నటువంటి మహాశివుని సన్నిధికి గంగమ్మ చేరుకొని ఆ ధ్వజస్తంభం మీద ఉన్నటువంటి చిలుక నీటిని ఎప్పుడైతే తాకుతుందో అప్పుడు ఈ కలియుగం అంతమవుతుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రం వారి చరిత్ర అనేది మనకు తెలియజేస్తుంది. అంతటి విశిష్టత కలిగినటువంటి ఈ సంగమేశ్వర దేవాలయము పాపకర్మలను ప్రాయచిత్తం చేసేటువంటి ఒక మహాపుణ్యక్షేత్రం. ఎవరైనా సరే ఈ ఆలయమును ఎట్టి పరిస్థితుల్లో మన జన్మలో ఒకసారైనా కానీ దర్శించుకుని తీరాలి. ఇక్కడే ఈ నవగ్రహాలు నిర్మించడం జరిగింది. ఈ నవగ్రహాల చుట్టూ
సో ఇది ఫ్రెండ్స్ శ్రీ సంగమేశ్వర స్వామి సన్నిధి టెంపుల్ యొక్క గొప్ప ఘనమైన చరిత్ర. ఇది టెంపుల్కు మీరు కూడా వీలు కల్పించుకొని ఈ మహాశివుడిని, శివలింగాన్ని దర్శించుకొని మీ పాపకర్మలను తొలగించుకొని మీ జీవితంలో హాయిగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Thank you one and all.